హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మహిళల ఖాతాలలో వివిధ పథకాలకు సంబంధించిన నిధులు అనేది కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసింది. ఒకేసారి మహిళల ఖాతాలలో నలభై ఐదు నుండి అరవై సంవత్సరాల లోపల ఉన్న మహిళలకు నేరుగా పదహైదు వేల రూపాయల చొప్పున డబ్బులు అనేది కూడా అందజేస్తూ వస్తుంది. మొదటగా ఈ మహిళల ఖాతాలలో మాత్రమే ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతాయనైతే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకుంది. ఏ ఏ మహిళల ఖాతాలలో ఈ డబ్బులు అనేది కూడా జమ కాబోతున్నాయి, ఎంత డబ్బులు అనేది కూడా జమ చేయబోతున్నారు, మొదటగా ఏ మహిళలకు ఈ డబ్బులు అనేది కూడా జమ చేస్తారు, పదహైదు వేల రూపాయల డబ్బులు అనేది కూడా ఎటువంటి మహిళల ఖాతాలలో కూడా జమ కాబోతున్నాయి, పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు కూడా నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట సింబల్ ఉంటుంది. ఆ గంట సింబల్ పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే కూడా పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎంతో ఆసక్తికరంగా ఎదురు చూస్తున్న మహిళల ఖాతాలలో కూడా క్రిందటి ప్రభుత్వంలో పెండింగ్ అనేది కూడా ఉంచినటువంటి ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించి, అదేవిధంగా ఎవరైతే రైతులు ఈబీసీ నేస్తానికి అలాగే చేయూతకు సంబంధించినటువంటి అమౌంట్ అనేది కూడా పొందినటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో ఆ యొక్క మహిళల ఖాతాలలో ఈబీసీ నేస్తానికి సంబంధించిన నిధులు అనేది కూడా విడుదల చేయడం జరిగింది. ఇప్పటికే మహిళలందరి ఖాతాలలో కూడా పదహైదు వేల రూపాయల చొప్పున డబ్బులు అనేది కూడా జమ అవుతున్నాయి. ఈబీసీ నేస్తానికి సంబంధించి మాత్రమే పెండింగ్ అమౌంట్ అనేది కూడా విడుదల చేస్తున్నట్లు మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు కూడా అధికారిక సమక్షంలో తెలపడం జరిగింది. త్వరలోనే మహిళల ఖాతాలలో కూడా ఈ డబ్బులు జమ అవుతాయనైతే తెలిపారు. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి.